పండగ పూట కూడా వస్తుండాల్సిందేనని అంటూ ప్రభుత్వాన్ని ఎద్దేవా చేస్తూ ఉపాధి కూలీల పది వారాలు పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ తట్టాబుట్టా తమతో ఉన్న పనిముట్లతో ఉపాధి కూలీలు ఆందోళన నిర్వహించారు. ఈ మేరకు కర్నూలు జిల్లాలోని దేవనకొండ, కోడుమూరు, ఓర్వకల్లు, గూడూరు ప్రాంతాల్లో ఈ ఆందోళన నిర్వహించారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరశేఖర్ అధ్యక్షతన దేవనకొండలో ఉపాధి కూలీలు భిక్షాటన కార్యక్రమాన్ని నిర్వహించారు. కోడుమూరులోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి విగ్రహం ముందు ఉపాధి కూలీలు నిరసన వ్యక్తం చేయగా కార్యక్రమానికి సిఐటియు నాయకులు గఫూర్ మియా, రజక వృత్తిదారులు సంఘం జిల్లా కార్యదర్శి గురు శేఖర్ పాల్గొని మద్దతు తెలియజేశారు. ఓర్వకల్లు మండల కేంద్రంలో ఆ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు నాకన్న అధ్యక్షతన ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఉపాధి కూలీల బతుకుకు భద్రత ఇవ్వాల్సిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కర్నూలు జిల్లా ఓర్వకల్లుకు వస్తున్నారని, సంబంధిత శాఖ పరిధిలో పది వారాల పేదల కూలీ డబ్బులు పెండింగ్ లో ఉంటే ఏ ముఖం పెట్టుకుని వస్తారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. సీజ్ the safe కాదు, చూస్ the కూలీని ఎంచుకోవాలన్నారు.
ఉపాధి పెండింగ్ బిల్లులను వెంటనే, పది వారాలుగా రాకుండా ఉన్నటువంటి పెండింగ్ బిల్లులను వెంటనే, ఉపాధి పెండింగ్ బిల్లులను వెంటనే, ఉపాధి పెండింగ్ బిల్లులను వెంటనే, పది వారాలైనా రాకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, ఉపాధి కూలీల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, ఉపాధి కూలీల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఇవ్వాలి పెండింగ్ బిల్లులను వెంటనే, ఇవ్వాలి పెండింగ్ బిల్లులను వెంటనే, ఇవ్వాలి.
వాళ్ళకి గతంలో మజ్జిగ ఏర్పాటు చేసేవాళ్ళు, ఇప్పుడు అది మొత్తం పూర్తిగా ఈ ప్రభుత్వం ఎత్తేసింది. అదేవిధంగా పనిముట్లు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పనిముట్లు కూడా తొమ్మిది నెలల కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా పనిముట్లు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి వేతనం ఏదైతే వాళ్ళు చేసిన పనికి వేతనాన్ని ఖచ్చితంగా కేటాయించాలి. అదే కాదు, ఈరోజు కోడుమూరు పట్టణాల ప్రాంతాల్లో, జిల్లా వ్యాప్తంగా పట్టణ ప్రాంతాల్లో కూడా ఉపాధి హామీ పథ పథకాన్ని వర్తింపచేయాలి. ఆరు వందల యాభై రూపాయలు కూలి పడే విధంగా ఈరోజు ప్రభుత్వం చొరవ చూపాలని ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఈ ఎండాకాలంలో వాళ్ళు ఎండలకు తట్టుకోలేక అనారోగ్య